కర్ణాటకలో రాజకీయాల్లో హసన్ సెక్స్ కుంభకోణం ప్రకంపనలు సృష్టిస్తోంది. 18 మంది అధికారులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ వేగవంతం చేసింది. ఉద్యోగాలు, పదోన్నతుల కోసం వచ్చిన వందలాది మంది యువతులకు ఆశ చూపి ప్రజ్వల్ శారీరక వాంఛ తీర్చుకునేవాడని తెలిసింది. మహిళల మాంగళ్యాల గురించి మాట్లాడే ప్రధాని మోదీ తన మిత్రపక్షం ఎంపీ ఒడిగట్టిన దారుణంపైన మాట్లాడాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. వీడియోలు బయటకు రాగానే దేశం విడిచి పారిపోయేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రజ్వల్కు సాయం చేసిందని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆరోపించారు. ప్రజ్వల్ను చట్టప్రకారం విచారించాలంటే అతన్ని భారత్కు రప్పించాలని, అందుకు ప్రజ్వల్ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ను వెంటనే రద్దు చేయాలని మోదీకి సిద్ధరామయ్య లేఖ రాశారు.
జనతాదళ్ సెక్యులర్ పార్టీ నుంచి ఎంపీ ప్రజ్వల్ రేవన్నను సస్పెండ్ చేసిన క్రమంలో ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ వేగం పుంజుకుంది. దర్యాప్తునకు 18 మంది అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించింది. హోళే నరసీపుర ఠాణాలో ఫిర్యాదు చేసిన 47 ఏళ్ల బాధితురాలి వాంగ్మూలాన్ని సిట్ నమోదు చేసింది. కేసులో A1గా ఉన్న హెచ్డి రేవన్నకు సిట్ నోటీసులు జారీ చేసింది. 24 గంటల్లో విచారణకు హాజరు కావాలని సూచించింది. మరోవైపు మాజీ ప్రధాని దేవగౌడ మనవడు హాసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్నపై చర్యలు తీసుకోవాలని కర్ణాటకలో ఆందోళనలు ఉధృతమయ్యాయి. ప్రజ్వల్ను అరెస్టు చేసి విచారణ చేపట్టాలని కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ తదితర విద్యార్థి సంఘాలు బెంగళూరుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా, నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నాయి. కొన్ని చోట్ల విద్యార్థినులు రేవన్న దిష్టిబొమ్మను చెప్పుతో కొడుతూ నిరసనలు తెలియజేశారు. ప్రజ్వల్ చేతిలో వందలాది మంది మహిళలు లైంగిక వేధింపులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వీడియోలు 4 ఏళ్ల కిందటివని హెచ్డి రేవన్న బుకాయించుకోవడం సిగ్గుచేటని కాంగ్రెస్ మండిపడింది. హాసన్ సెక్స్ కుంభకోణం దేశ రాజకీయాల్లోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. భాజపాతో జేడీఎస్ పొత్తు ఉండడంతో ఇది మరింత తీవ్రమైంది. మోదీ పరివారంలో భాగమైన నేరస్తులకు అరెస్టుల నుంచి రక్షణ లభిస్తుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. ప్రజ్వల్ పై ఆరోపణలున్నాయని ముందే తెలిసి కూడా ఆయన కోసం మోదీ ఎందుకు ప్రచారం చేశారని నిలదీశారు. బ్రిజ్ భూషణ్, ఉన్నావ్, ఉత్తరాఖండ్, ఇప్పుడు హాసన్ ఘటన, ఇలా ప్రతి విషయంలో ప్రధాని మౌనం వహించడం నేరస్తులకు మరింత ధైర్యాన్నిస్తోందని ఆరోపించారు. హిందూ మహిళల మాంగళ్యాలపై మాట్లాడే మోదీ ఈ దారుణ ఘటన కూడా సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం సాయంతోనే ప్రజ్వల్ దేశం దాటినట్లు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆరోపించారు. ఇందుకు ప్రణాళిక రచించింది మాజీ ప్రధాని దేవగౌడ అని వ్యాఖ్యానించారు. వందల మంది మహిళలు, యువతులను లైంగికంగా ప్రజ్వల్ రేవన్న వేధించిన వీడియోలు బయటకు ఎలా వచ్చాయన్నది ఆసక్తిగా మారింది. ప్రజ్వల్ డ్రైవర్గా పనిచేసిన కార్తీక్ ద్వారా ఈ వీడియోలు బయటకొచ్చినట్లు తెలుస్తోంది. హెచ్డి రేవన్న కుటుంబానికి ఆ యువకుడు ఒకప్పుడు బినామీగా ఉండేవాడన్న అనుమానం ఉంది. కార్తీక్ కు సంబంధించిన స్థలాన్ని రేవన్న లాక్కోవడంతో కక్ష పెంచుకున్నట్లు తెలిసింది. డ్రైవర్గా పనిచేసిన సమయంలో ప్రజ్వల్ చరవాణిలోని వీడియోలను కార్తీక్ సంపాదించాడు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో భాజపా అభ్యర్థి దేవరాజేగౌడ హెచ్డి రేవన్న చేతిలో ఓడిపోయారు. తనకు దేవరాజగౌడ మాత్రమే సాయం చేయగలరన్న ఆశతో ప్రజ్వల్ వీడియోలను భాజపా అభ్యర్థికి పంపించారు. దేవరాజగౌడ వాటిని మరికొందరు భాజపా నాయకులకు పంపారు. అయితే తన నుంచి వీడియోలు బయటకు రాలేదని దేవరాజగౌడ చెబుతున్నారు. కార్తిక్ ఆ వీడియోలను తనతో పాటు కాంగ్రెస్ నేతలు కూడా ఇచ్చి ఉండొచ్చని దేవరాజగౌడ అనుమానిస్తున్నారు. అశ్లీల వీడియోల్లో ప్రజ్వల్తో కనిపించిన వారిలో ఎక్కువ మంది ఉద్యోగాలు, బదిలీలు, పదోన్నతుల కోసం వచ్చిన యువతులే ఉన్నట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. వారి నుంచి తన శారీరక వాంఛలను ప్రజ్వల్ తీర్చుకున్నాడని సిట్ అనుమానిస్తోంది. కొన్ని వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉండటంతో బాధిత మహిళలు ఆందోళనకు గురవుతున్నారు. తమ విషయం బయటపడితే సంసారాలు వీధిన పడతాయని భయపడుతున్నారు. ప్రజ్వల్ రేవన్న, హెచ్డి రేవన్నలపై వచ్చిన ఆరోపణలకు సంబంధించి సమగ్ర వివరాలివ్వాలని కర్ణాటక డీజీపీకి జాతీయ మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. సైబర్ నిపుణుల సాయంతో వీడియోలు వైరల్ కాకుండా అడ్డుకోవాలని, వాటిని షేర్ చేస్తున్న వారిని గుర్తించి కేసులు నమోదు చేయాలని ఆదేశించింది.